అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా అమ్మమ్మ అయితే విజయవాడ నుంచి వచ్చింది. హాయ్ చెప్పమ్మమ్మ.
హాయ్ అండి, మీరు బాగున్నారండి?
విజయవాడ విజయవాడ అంతా
మేము బాగున్నాం. విజయవాడ వెళ్ళి వచ్చా, అంతా చూసి వచ్చా.
అంతా చూసావా? అప్పుడు తాతయ్య చూపించినవి అన్నీ మారిపోయింది, అంతే ఉందా?
మారింది.
చాలా ఒకటికి మారిలా. పెద్ద పెద్ద రెస్టారెంట్లు అంతా ఆడ అప్పుడు గుడిసెలు, అమ్మమ్మ ఇప్పుడు వెళ్ళలేక అన్ని ఇల్లులు అయిపోయినాయి అన్నమాట.
ఇల్లు ఇళ్ళన్నీ కట్టుకుంటుంటే డాబాలు అయిపోయినాయి.
సరేనండి, అమ్మాయికి అయితే ఉగ్గు చేస్తున్నాను అనమాట. అంటే నెయ్యి వేసి, పోయినసారి ఆయిల్ వేసాను కదా, ఈసారి నెయ్యి వేసి అమ్మాయికి అనేది ఏ విధంగా నెయ్యి చేస్తాననేది, నెయ్యి అనేది ఉగ్గు చేస్తాననేది అయితే చూపిస్తాను. ఇంకా వాటిలో కావాల్సిన ఐటమ్స్ కూడా అయితే కట్ చేసేసాను. ఇంకే విధంగా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఆన్ చేసేసుకుందాం. ఇది అచ్చం సిమ్లో అనమాట ఉండేది. ఇది బొగ్గ ఇదేంది బుడ్డదానికి ఉగ్గు చేసేది. ఇంక ఈ తెప్పలు అచ్చం బుడ్డదాని కోసం నేను తీసుకుంది, నేను ఉగ్గు చేయడానికి ఉండిద్దని. మూత తీస్తుంటే అబ్బా స్మెల్ మామూలుగా లేదనమాట. నాలో అమ్మాయికి అనిపించింది, మేమే సగం తిన్నాం దీంట్లో. అసలు స్మెల్ తీస్తుంటేనే నోరు ఊరిపోతా ఉంది నాకైతే. మళ్ళీ నెయ్యి తెప్పించేయాలి అమ్మాయి కోసం. కొంచెం నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి అనేది మంచిది పిల్లల హెల్దీ కానీ, అంటే బలంగా ఉంటారనమాట. చూసారు కదండి, ఆయిల్ కూడా వేసేసుకున్నాం కదా. ఆయిల్ అయితే ఆయిల్ అవుతుంది, నెయ్యి అయితే బాగా హీట్ అయిపోయింది. బీట్రూట్ ముక్కలు, క్యారెట్, బీట్రూట్ బీట్రూట్ అనేది మంచిది అనమాట. ఉడకబెట్టిన తింటే ఇంకా పిల్లలకి చాలా మంచిది. ఇవన్నీ నెయ్యిలో ఒక ఐదు నిమిషాల పాటు ఉంచేసుకున్నాం. అబ్బా నెయ్యితో చేస్తుంటే స్మెల్ అనేది మామూలుగా రావట్లేదు అనమాట. చూసారు కదండి అనమాట. ఇంకా ఇది కూడా మంచిదే, అందుకని చెప్పేసి ఇది కూడా ఏడే ఉంచాను. ఇంకా అంటే మామూలుగా కొత్తిమీర, కరివేపాకు అవి కూడా వేసుకోవచ్చు. వీటిని అనేది కొంచెం దీంట్లో నెయ్యి పట్టేటట్టుగా, నెయ్యి ఫ్లేవర్ అంతా వీటికి పట్టేటట్టుగా ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసేసుకుందామండి. వేస్తే చాలా మంచిది అనమాట పసుపు వేస్తే, అందుకని చెప్పేసి లైట్గా కొంచెం పసుపు యాడ్ చేసేసాను దీంట్లో.
పసుపు చాలా మంచిది, అంటే ఏదన్నా ఉన్నా కానీ కడుపులో ఏదన్నా బ్యాక్టీరియా ఉన్నా మొత్తం శుభ్రంగా ఉండిద్దండి. పిల్లలకైతే మాత్రం పసుపు వేయొచ్చు, ఏం కాదు. సాల్ట్ కూడా వేసేసాను కదా, ఉగ్గేసేసుకున్నాను దీంట్లో. దీంట్లో నానబోసానండి, మరీ మెత్తగా కాకుండా నేను కొంచెం బరగ్గా పట్టేసాను దీన్ని. ఉడకబెట్టి పెడితే బాగుండిద్దని. చూసారు కదండి, దీని మీద అయితే మూత పెట్టేసుకుందాం. నేను దీంట్లో ఉగ్గు తక్కువ వెజిటేబుల్స్ ఎక్కువ వేసాను అనమాట. ఏ బంగాళదుంప, క్యారెట్, బీట్రూట్ చాలా మంచిదండి. క్యారెట్ మంచిదే, బీట్రూట్ బ్లడ్ పట్టిద్ది, అలానే ఇంకా బంగాళదుంప కూడా మంచిది అనమాట, బలం అంటారు. కొంతమంది ఉడకబెట్టినవి కూడా పెడతారు. ఇంకా అట్లా ఎందుకని చెప్పేసి నేను దీంట్లో కలిపేసాను. చూసారు కదండి, దీంట్లో ఉప్పు కూడా తగినంత వేసేసుకోవాలి, మరి సప్పగా ఉండకూడదు, మందం చేసేది పిల్లలకి అంటారు. అందుకని అన్నీ సరి చూసి అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుంటే పసుపు వేసుకున్నా మంచిదే. కానీ నేను దీంట్లో ఏమన్నా మర్చిపోయి ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. మా అమ్మాయికి ఈ రోజుతో పదో నెల కూడా వచ్చేసింది అనమాట. మూత పెట్టేసుకుందాం. ఇంత వీడియో చూపించావు కదా, గ్యాస్ కింద ఏందమ్మా కలరా చండాలం అనుకోవచ్చు. నేనేం చేశానంటే కింద వాల్ పేపర్ వేసానండి. ఆ పేపర్ అది మామూలుగా బంతులకి వేసేది, ఆ పేపర్ అనేది తీసేయాలా, మళ్ళీ ఇంకో పేపర్ మార్చేసేయాలా. ఎందుకంటే వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు బీట్రూట్ అదంతా అయిపోయింది అనమాట. అది రేపు శుభ్రం చేసేస్తాను, కుదరలేదు అమ్మాయితో. ఇది వచ్చేసి బరిగొడ్లు అండి, మాకు దోమలు ఉంటానే ఉంటాయి, దానికి దోమ తెర కూడా వేసారు బర్రెలకి దోమలు కొట్టకుండా అయితే మాత్రం. గుగ్గు అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. కొట్టేసింది బాగా. దీంట్లో కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర
కత్తిడి మాట్లాడు అమ్ముతావా? నేను మధ్య ఓడి విడిగేసింది.
పైకిలే
నేను దాని మటుకు విడిగేసింది అనమా, దాని నుండి గంప ఉంది.
మీరు అలా కాకుండా కోళ్ళు కాడ ఎట్టక్రి దిష్టి తగిలేదు బుడ్డి నీకు. స్నానాలు చేయవా? నీ కుగ్గు పెట్టి స్నానం చేపిస్తా, ఆడుకో. బా నచ్చటంగా ఆడుకునేద్దమ్మా మా అమ్మ. వీక్షి వీక్షి మంచి పిల్ల కదా. అయితే వేడి మీద ఉన్నప్పుడే ఈ వెజిటేబుల్స్ అన్నీ మెరిగేటట్టుగా అయితే రుబ్బేసుకోవాలా. అయ్యి కాలిద్ది, అర్రే కాలిద్ది మమ్మీ నీకు. మా అమ్మాయి చెప్పిన మాట ఏందో కూర్చో, నీకే ఇది హెల్దీ ఫుడ్. రోజు ఒకసారి వస్తుంది పెడతా, ఒకసారి ఇట్లా చేసి పెడతా.
పుదీనా వేద్దామంటే టేస్ట్ మారిద్దని పుదీనా వేయడా నేను. బుడదాని చెప్పి, బుడదాని ఇటు వచ్చి, బుడదాని చెప్పి ఇటు వచ్చి ఒకదాని. Hi hi friends, hi hi చెప్పు, హాయ్ చెబుతుందా? ఇదే ఆపుతా. చూసారు కదండి, మెత్తగా ఎనుపుకున్నా. అమ్మాయి కూర్చో. అమ్మ మా అమ్మాయికి కాళ్ళు మోకాలు పాకి పాకి నల్లగా నేను బాగా ఆర్డర్ చేశాడు. వీటి గురించి వీడియో తీద్దాం అనుకున్నా, ముందు నెక్స్ట్ వీడియోలో చూతాను. నా చిట్టి తల్లి చేస్తా కదా. ఏయ్ ఏంది ఆమె చేత్తో తినాలని ఎట్టుంది?
ఏడ తింటుంది? బాగుంది కదా.
అమ్మా నీ కాళ్ళు శుభ్రంగా చేతులు కడుక్కొని వచ్చి పెడుతుంటే తినవేంది? నచ్చిందా? జీవితం బట్ అమ్మా ఇట్లా చేసి పెడితే బలం అంట పిల్లలకి, బంగాళదుంప.
మరి బలమే.
పట్టుమా అది చూసావా గట్టిగా ఉంది. పోయినసారి అంటే మరి జావా చేసా, కారం వేసిన తినిద్ది కొంచెం లైట్గా నెయ్యే.
పెట్టండి నెయ్యి వేసి.
అంటే అప్పుడు అమ్మాయికి మంత్ మంత్కి జలుబు జలుబు చేసిద్దని నెయ్యి వేయలా. ఈ మధ్య ఇప్పుడు కొంచెం పర్లేదు అందుకని నెయ్యి వేస్తున్నా. నెయ్యి తింటున్నావా? ఎక్కిరుతున్నాయి. ఢీకొట్టు ఢీకొట్టు అజ్జుడు ఢీకొట్టు టీ కొట్టు ఢీకొట్టు ఢీకొట్టు అమ్మ ఢీకొట్టు మళ్ళీ కృత్నే ఢీకొట్టు ఢీకొట్టు అజ్జుడు ఢీకొట్టు టీ కొట్టు ఢీకొట్టు ఢీకొట్టు అమ్మ ఢీకొట్టు మళ్ళీ. అంటే ఒకసారి ఇట్లా కొట్టింది అనుకో, దాన్ని మళ్ళీ అదే అన్నట్టు రిపీట్ చేస్తుంది. ఒక షార్ట్ వీడియో పెట్టాను నా చిట్టి తల్లి పోదినేది. ఆ పిల్లది ఏంటుందే నువ్వు చూసావుగా? అమ్మా నచ్చిందమ్మా? బుడా బుడా అది నవ్వుతుంది చూసావా?
అదిగో చూసింది. వస్తుందమ్మా.
ఓ ఇట్లా మింగింది. పెట్టమా మెత్తగా మెదిగలేకి.
పట్టు నీ చేయి ఎంతలో పట్టుమా. అంటే ఉప్పు కూడా వేసా కొద్దిగా, తినవుగా బాగా తగ్గుతుంది నెయ్యి.
నెయ్యాల
నెయ్యే బలం.
మరి నెయ్యి
అదే కొనకొచ్చింది కాదు, మా అమ్మ మా అమ్మ నేను ఇంట్లో చేసాము ఇది. మా అమ్మ చేతితో చేస్తే నేను కరగబెట్టా ఆడ.
ఏడ ఏడా
బాగుందా? ఉండు ఉండు. రోజు వస్తుంది పెడతా, ఒకసారి అన్నప్పుడే చేస్తా. పట్టు. అబ్బా నీళ్ళే చిన్న నేను పెడతా ఉండుమా చెప్పాయి కనుక. పట్టు పట్టు. ఏ ఇటు తిరిగి అది అట్టున్నారు అందరూ, అటున్నారు. అదిగో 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 అదిగో.
దా ఇట్రా ఇట్రా ఇట్రా.
నచ్చిందా?
అబ్బో
మూతి నిండా అయింది కూడా. స్నానం చేపిస్తా తిను. స్పూన్తో పెడతావు లెక్క, నా చేత్తో పెడతావు లెక్క, అందుకే చేత్తో పెడుతున్నా. శుభ్రం కడుక్కొని చేత్తో పెడుతుంది మా మమ్మీ. పొట్టు మా నీకు పుర్రు తాగుతుంటే పొరపాతుంది పట్టు.
ఆ పిల్ల చిన్న మట్టుకే కలుపుకో, ఎక్కువ కలుపుకో మాకు.
అదిగా సరిపోద్ది. నేను ఇంకా దీంట్లో కాయలు ఎక్కువ వేసి ఉగ్గు తక్కువ కలిపా. పట్టు రా పట్టు, నేను తాగుతా. వేస్ట్ పోదు మళ్ళీ. ఆట ఆడుతుంది. ఎక్కువ నీళ్ళు. సరేనండి, బాయ్. ఇటు ఇటు ఇటు. ఇంక మా అమ్మాయి పెట్టే లోపల ఇంక సరిపోద్ది. ఇంక మా అమ్మాయికి పెట్టి ఏదో ఇంకొకటి వండుకుంటే, మా అమ్మాయికి ముందు పెట్టి స్నానం చేపిస్తే సరిపోద్దని. మనం ఏముంది, ఏ జానున్న తినచ్చు.
నైట్ అన్నం పెడతారు కదా అంత కదా,
వద్దు అన్నం.
మేము ఒక్కసారి అయినా పెడతాం ఈ జాముకి.
ఐదు అవతలు పెట్టుకుంటే అరుగుద్ది.
నైట్ అయితే బంగాళదుంప కూర చేసినప్పుడు బాగా ఉడుకుతాయి కదా, ఆ ముక్కలు పెడతా.
మన బంగాళదుంప బలం.
అవును ఏడైంది? నచ్చిందా? పట్టు పట్టు మా తినుపోమా, తిను మమ్మ మమ్మ చెప్పు కాపీ. సరేనండి, ఇంకెంతవరకే వీడియో.
తీసారా?
బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.